లాస్ట్ వీడియోలోని ఆల్కలైన్ వాటర్ వల్ల వచ్చే ప్రమాదాలు, అలాగే దాంట్లో జరుగుతున్న స్కామ్ గురించి మాట్లాడుకున్నాం కదా. సో ఈ రోజు వీడియోలో ఏంటంటే అసలు ఎలాంటి ఫిల్టర్స్ యూజ్ చేయాలనేది మాట్లాడుకుందాం. నార్మల్గా వాటర్ ఫిల్టర్ అనేది మనం వాడుతున్న వాటర్లో ఉన్న టీడీఎస్ని బేస్ చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ టీడీఎస్ అంటే టోటల్ డిజాల్వ్డ్ సాలిడ్స్ అనమాట. ఒకవేళ ఈ టీడీఎస్ అనే వాల్యూ టూ హండ్రెడ్ కన్నా ఎక్కువ ఉంటే కొంచెం ఎక్స్పెన్సివ్ ఫిల్టర్స్ కావాలి. ఒకవేళ టీడీఎస్ టూ హండ్రెడ్ కన్నా తక్కువ ఉంటే నార్మల్ ఫిల్టర్స్ కూడా సరిపోతాయి. కెనడాలోని వాటర్ టీడీఎస్ అనేది ఫిఫ్టీ నుంచి సిక్స్టీ మాత్రమే ఉంటుంది. సో అందుకని ఇక్కడ ఏంటంటే బాత్రూంలో వచ్చే వాటర్ కూడా మనం తాగేయచ్చు. ఇప్పుడు మీరు వాడుతున్న వాటర్లోనే ఒకవేళ టీడీఎస్ కనుక టూ హండ్రెడ్ కన్నా ఎక్కువ ఉన్నట్లయితే అప్పుడు మీరు ఏం చేయాలంటే ఆర్ఓ వాటర్ ఫిల్టర్ని యూస్ చేసుకోవాలి. సో ఆర్ఓ వాటర్ ఫిల్టర్ ఏంటంటే ఈ టీడీఎస్ అంటే లైక్ టోటల్ డిజాల్వ్డ్ సాలిడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని బాగా తగ్గిస్తుంది అనమాట. అంతేకాకుండా ఒకవేళ వాటర్లో మీకు మైక్రో ప్లాస్టిక్స్ ఏమైనా ఉంటే వాటిని కూడా ఫిల్టర్ చేయడానికి యూజ్ అవుతుంది. And another main important point ఏంటంటే ఒకవేళ మీ వాటర్లోని ఫ్లోరైడ్ కానీ క్లోరిన్ కానీ ఉంటే వాటిని కూడా ఫిల్టర్ చేస్తుంది. సో ఈ ఫ్లోరిన్ కానీ క్లోరైడ్ కానీ ఇవి ఏంటంటే మన యొక్క థైరాయిడ్ హెల్త్ని ఇంపాక్ట్ చేస్తాయి. సో అవి లేకుండా మనం వాటర్లో చూసుకోవాలి. అలా కాకుండా ఒకవేళ మీ టీడీఎస్ కనుక టూ హండ్రెడ్ కన్నా తక్కువే ఉంది కానీ అబోవ్ ఫిఫ్టీ ఉందనుకోండి, అలాంటప్పుడు ఏంటంటే మీరు యూఎఫ్ కానీ యూవీ ఫిల్టర్ కానీ యూజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి ఏంటంటే జనరల్గా మీకు ఆ టీడీఎస్ని తగ్గించడానికి యూజ్ అవుతాయి. ఈ యూఎఫ్ అండ్ యూవీ ఫిల్టర్స్ ఏంటంటే ఈ ఫ్లోరైడ్ని క్లోరైడ్ని ఫిల్టర్ చేయడానికి యూజ్ అవ్వవు, అలాగే మైక్రోప్లాస్టిక్స్ని కూడా ఫిల్టర్ చేయలేవు. కాకపోతే మీకు ఏంటంటే మినరల్స్ని మాత్రం ప్రిజర్వ్ చేయగలుగుతాయి. కానీ ఆర్ఓ ఫిల్టర్లు అలా కాదు, అవి ఏంటంటే మొత్తం అన్ని ఫిల్టర్ చేస్తాయి, దాంతోపాటు మినరల్స్ని కూడా ఫిల్టర్ చేసేస్తాయి. సో దానికోసం ఏంటంటే మీరు ఎక్స్ట్రాగా మంచి సాల్ట్ యూస్ చేసుకుంటే సరిపోతుంది. దానికోసం మనం ఎక్కువగా వరీ అవ్వక్కర్లేదు. బడ్జెట్ ఉండి మీ టీడీఎస్ కనుక టూ హండ్రెడ్ కన్నా ఎక్కువ ఉంటే మీరు ఏంటంటే ఆర్ఓ ఫిల్టర్ చూస్ చేసుకోవచ్చు. లేదు నాకు అంత బడ్జెట్ లేదనుకుంటే యూఎఫ్ కానీ యూవీ ఫిల్టర్ చూస్ చేసుకోవచ్చు టీడీఎస్ టూ హండ్రెడ్ కన్నా తక్కువ ఉంటే. అంతేకాని లక్షలు ఖర్చు పెట్టి ఆల్కలైన్ వాటర్ ఫిల్టర్ ట్రాప్లో మాత్రం పడద్దు. సో మీరు మీ ఇంట్లో ఉండే వాటర్ యొక్క టీడీఎస్ చెక్ చేస్తే అది కింద కమెంట్ చేయండి. అలాగే మీరు ఏ వాటర్ ఫిల్టర్ వాడుతున్నారు అనేది కూడా కింద కమెంట్ చేయండి.